వైసీపీలో మార్పులు చేర్పులపై హోంమంత్రి వనిత కూడా కీలక వ్యాఖ్యలు చేశారు. సీఎం జగన్ ఆదేశాల ప్రకారమే పోటీ చేస్తాను, నీ సేవలిక చాలే అంటే హ్యాపీగా పార్టీ కోసం పనిచేస్తాను అని అంటున్నారు. ఎవరు పార్టీ మారినా అది వారి వ్యక్తిగతం, ఎవరికి ఎలా న్యాయం చేయాలో సీఎం జగన్కి బాగా తెలుసు అంటున్నారు వనిత.
సీఎం గారు ఎక్కడ ఆదేశిస్తే అక్కడ పనిచేస్తామండి. సీఎం గారు అమ్మ నీ సేవలు ఇంకా అక్కర్లేదు అన్నారనుకోండి, హ్యాపీగా పార్టీకి పనిచేస్తాం. దానికి అంత ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది పడవలసిన అవసరం కూడా లేదు. ఈ రోజున ఈ పార్టీలో ఉన్నాము, గెలిచాము, అధికారంలో ఉన్నాము, ప్రజలకి సర్వీస్ అందించాము. ఆ క్రమంలో మనం చేసిన పనిలో మనము ప్రజలకి అందించిన సర్వీస్లో ఏమాత్రం ఎక్కడైనా ఏదన్నా చిన్న లోటుపాట్లు కానీ లేదా ఇంకేదన్నా ఉందని ముఖ్యమంత్రి గారి దృష్టిలో ఉంటే మా సీటు మార్చడం కానీ, లేదా వేరే చోట పెట్టడం కానీ, లేదు నీకు ఈసారికి సీట్ ఇవ్వలేకపోతున్నాము, లేదు ఇంకొకటి అకామిడేట్ చేస్తామని చెప్పడం కానీ గత కొద్ది రోజులుగా ఫస్ట్ లిస్ట్ వచ్చినప్పటి నుండి మనకి రాష్ట్రంలో నడుస్తుంది. దాంట్లో ఎవరైనా ఉండొచ్చు, ఎవరి అభిప్రాయాలు అంటే వాళ్ళకి ముఖ్యమంత్రి గారు చెప్పింది నచ్చవచ్చు, నచ్చకపోవచ్చు, దాన్ని బట్టి వాళ్ళు తీసుకునే నిర్ణయాలు వాళ్ళ వ్యక్తిగతం అండి. దాన్ని మనం కామెంట్ చేయడానికి.